నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈ సదాచారాలలో భాగంగా స్నానాలు ఆరు రకాలంట. అందులో ఒకటి బ్రాహ్మ్యము, రెండోది ఆగ్నేయము, మూడోది వాయువ్యం. ఈ మూడు స్నానాలు ఎలా చేస్తామో ఇప్పటివరకు మనం చెప్పుకున్నాం కదా. అలాగా ఇప్పుడు నాలుగో స్నానం గురించి చూద్దాం. దాన్ని ఏమంటున్నారు? దివ్య స్నానం అంట. దివ్య స్నానం అంటే సూర్యుడికి దివ్యుడు అనే పేరుంది కదా. సో సూర్య భగవాని కిరణాలు అత్యంత పవిత్రమైనవి. సూర్యుడేమో ప్రత్యక్ష దైవము, నారాయణ స్వరూపుడు ఆయన. ఆయనలో అనేక జీవశక్తులు ఉన్నాయంట. అందుకే సూర్యుడే లేకపోతే ఈ చరాచర జగత్తు ఎప్పుడో నశించిపోయేది అంటున్నారు. అలా సూర్య భగవాన్ యొక్క కిరణాలు ఎంత గొప్పవో అంత ప్రమాదాన్ని కూడా తెచ్చిపెడుతూ ఉంటాయంట. సూర్యుడు తగినంత ఎండ మనకిస్తే అది ఆరోగ్యం అంట. ఈ ఎండ ఉండవలసిన దానికంటే తక్కువ ఉంటే ప్రమాదమే, అలాగే ఎక్కువ ఉన్నా సరే ప్రమాదమేనంట. తీవ్రమైన ఎండ ఉన్నా సరే మనం బయటకు వెళ్ళామంటే అనారోగ్య పాలవుతాం కదా, అలా వెళ్తే ప్రమాదము. అసలు పూర్తిగా ఎండ లేకపోయినా సరే ప్రపంచంలో ఉన్న జీవులకు అనారోగ్యం వచ్చేస్తుందట. అందుకని సూర్యుడు ఖచ్చితంగా మనకు కావాలి. మనల్ని జీవింపచేసేటటువంటి శక్తి సూర్యకిరణాల్లో ఉదయం పూట రెండు గంటలు ఉంటాయట. ఎలా అంటే ఇప్పుడు సూర్యోదయం ఆరు గంటలకు అయ్యింది అనుకుందాం. అప్పుడు ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉన్న ఆ సూర్యకిరణాలలో మన శరీరంలో అది కాంతిని పెంచుతుందంట, బలాన్ని కూడా పెంచుతుందంట, బుద్ధి బలం పెరుగుతుందంట, తేజస్సు పెరుగుతుందంట, మంచి మంచి ఆలోచనలు వస్తాయి. అందువలన మనం స్నానం అయిన తర్వాత కానీ స్నానం చేయకముందు కానీ కొంచెం సేపు ఎండలో నిలబడాలంటున్నారు. మనల్ని ఏమంటున్నారు? ఆ భగవంతుడు ఎదురుగుండా నుంచుని సూర్య, ఆదిత్య, పూష, ఖగ అంటూ ఈ నాలుగు నామాల్ని స్మరిస్తూ ఆ సూర్యుడి కనుక ఒకవైపు నమస్కారం చెప్తూ మనము ఆ సూర్య కిరణాల నుండి వచ్చే ఆ దివ్య స్నానాన్ని మనం పొందవచ్చునంట. పొద్దున్నే కాదట, సాయంత్రం కూడా మళ్ళీ నాలుగు నుంచి ఆరు మధ్యలో సూర్యాస్తమయానికి రెండు గంటల ముందు నుంచి కూడా ఆ కిరణాలని మనం తీసుకోవచ్చట. ఆ రెండు కూడా చాలా పవిత్రమైన జీవకణాలు కలిగి ఉంటాయంట. అందుకని పొద్దున్న రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు ఆ టైముల్లో ఖచ్చితంగా మనము ఆ సూర్యకిరణాలు గ్రహించేలాగా ప్రయత్నం చేయాలి. ఈ సృష్టి అవని లేకపోతే మనము మనుషులు కానీ పుట్టేము అంటే అది మనగ్గా మనమేం పుట్టించుకోలేదు కదా. అది సృష్టి స్థితి లయ చేసే ఆ భగవంతుడే మనల్ని సృష్టించారు. అప్పుడు సృష్టించినప్పుడు ఏం చేస్తున్నారు ఆయన? స్థితి కూడా చేస్తూ ఉంటారు. స్థితి అంటే ఏంటి? మనల్ని పోషిస్తారు. ఆయన ఎలా పోషిస్తున్నారు? సూర్యుడి రూపంలో సూర్యుడు రావడం వల్లనే ఆ పోషకాల వలన అది మనము ఉండగలుగుతున్నాం. సూర్యుడే లేకపోతే మనిషి జీవించడం కష్టమైపోతుంది. అన్ కష్టమని కాదు, జీవించడమే జరగదనమాట. అందుకని భగవంతుడికి తెలుసు ఎప్పుడు ఎవరిని ఎలా పెట్టాలి, ఏం చేయాలని. అందుకని మన కోసమని ఆ సూర్య భగవాన్ని ఆయన నియమించారట. దీనివలన ఒక్కటి కాదు కదా, మొత్తము కడుపుకు సంబంధించిన వ్యాధులు పోతాయంట, బుద్ధి కూడా చాలా చైతన్యం అవుతుందంట. సో అన్ని రకాలుగా సూర్యకిరణాలు మనల్ని చాలా ప్రభావితం చేస్తాయన్నమాట. ఇది ఎంత ఈజీ, పొద్దున్న రెండు గంటలో లేకపోతే సాయంత్రం రెండు గంటలో మనం అనుకున్నట్టు ఆ ఆదిత్య నామాలను కనుక మనం నేర్చేసుకొని ఆ సమయాల్లో పొద్దున్న సాయంత్రం సమయాల్లో ఒకసారి ఆ నామాలను చేసుకుంటూ కాసేపు ఆ స్వామివారు ఎదురుగుండా తిరిగితేనంట అదే దివ్య స్నానం అంట. అలా గనుక మనం ఖచ్చితంగా ఒక సంవత్సరం పాటు అట్లా చేస్తే ఏమవుతుందంటే ఖచ్చితంగా మనం నరకానికి వెళ్ళమంట. అంటే ఒక సంవత్సరం పాటు చేస్తే నరకానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళడంట. చేయగలిగినవి అయినా సరే మనకి తెలియకో లేకపోతే చేయలేకనో మనం మానేస్తున్నాం, కానీ చాలా ఈజీ పద్ధతులే ఉన్నాయి. అయితే చాలా మంచి లోకాల కన్నా వెళ్తాడంట, లేకపోతే కిన్నెర లోకమన్నా లేకపోతే ఇంద్రాది లోకాలు ఉంటాయి కదా వేరే వేరే లోకాలు, అక్కడికన్నా వెళ్తాడంట. కానీ ఖచ్చితంగా నరకానికి అయితే వెళ్తాడంట. ఇప్పుడు మనం ఇన్ని స్నానాలకి ఒకటే రీజన్ ఏం చెప్తున్నారు, నరకానికి వెళ్ళరు అని చెప్తున్నారు. ఈ స్నానాలు నిన్ను కూడా వాయువ్య స్నానము ఎక్కడ చెప్పారు మనకి, ఎవరైతే నరకంలో ఉన్నారో వాళ్ళని బయటికి తీసుకురావడానికి కూడా వాయువ్య స్నానం చేయించారు. అంటే గోధూళిని కాసింత శరీరం మీద వేసినప్పుడు అతను నరకం నుంచి బయటపడి ఉత్తమ లోకాలకు వెళ్ళాడని చెప్పారు. అలాగే ఈ దివ్య స్నానం కూడా నంట మనం పని కట్టుకుని ఒక సంవత్సరం పాటు ఖచ్చితంగా పొద్దున్న కానీ సాయంత్రం కానీ ఆ రెండేసి గంటల్లో ఆ స్వామివారి నామాన్ని పలుకుతూ కనుక మనం ఆ దివ్య స్నానం చేస్తే ఖచ్చితంగా నరకలోకానికి వెళ్లకుండా వేరే వేరే లోకాలకి, అంటే కిన్నెర లోకంగా ఇంద్రాది కానీ లేకపోతే ఉత్తమ లోకాలు ఎక్కడికైనా ఖచ్చితంగా వెళ్తారు, కానీ నరకానికి మాత్రం వెళ్ళరట. అయితే మనకి బాగాలేదు ఇంకా తప్పని పరిస్థితి, కానీ అలా అని స్నానం చేయలేదు కదా అని మొత్తం పూజలే చేయకుండా ఉండడము లేకపోతే జపతపాలు చేయడం మానేయడం అంటే అది సరి అయిన పద్ధతి కాదు, అట్లా వదలకూడదు. అందుకని ఏం చెప్తున్నారు, సూర్యభగవాన్ని అనాలంట, స్వామి నేను ఈరోజు స్నానం చేసే స్థితిలో లేను, నాకు ఆరోగ్యం సహకరించట్లేదు అని చెప్పేసి ఆ స్వామి వారికి దండం పెట్టుకుని ఆయన నామాలు పలికి వస్తే కనుక అది కూడా మనం స్నానం చేసిన లెక్క వస్తుందంట. ఇది కనీసము కదలగలిగే వారికి. అయితే ఏంటండి ఇవి స్నానాలు ఎందుకు చేస్తాము అంటే, ఎవరు కావాలని జంతువుల్లాగానో లేకపోతే నరకాల్లోకి వెళ్ళాలని అనుకుంటారు, బుద్ధి ఉన్నవాడైతే అలా అనుకోడు కదా. అందుకని ఏమంటున్నారు, ఎప్పుడో చేద్దామని అనుకోవడం కాదు, ఇప్పుడు కనీసం మనిషి తిరిగే సమయంలో అయితే ఈ దివ్య స్నానం అనేది కానీ వాయు స్నానం కానీ అవన్నీ చేయగలరు, తిరిగేవాడు కదా. ఇంకా ఒక సమయం వచ్చేస్తుంది, మరీ ఇంకా మంచాన్ని పట్టి ఉంటారు, వాడు మంచం కూడా దిగలేరు, లేకపోతే అన్ని విసర్జించడాలు కూడా అక్కడ అయిపోతాయి. మరి అలాంటి వాళ్ళకి ఈ స్నానాలు పడతాయి అంటే చేయలేరు. కాబట్టి ముందే బుద్ధి తెచ్చుకొని ఇలాంటి స్నానాలు మనల్ని చేయాలంటున్నారు. కనీసం మన శరీరం సహకరిస్తున్నప్పుడు మనకి ఇవన్నీ తెలుస్తున్నాయి కాబట్టి ఎంత చిన్న చిన్న ఇవి కదా, పెద్ద కష్టపడక్కర్లేదు.
కాసింత నీళ్లు నెత్తి మీద చల్లుకొని ఏదో పుండరీకాక్ష అనుకోవడమో, లేకపోతే కాసింత విభూది శరీరానికి రాసుకోవడమో, లేకపోతే గోమయం కానీ గోమూత్రం కానీ ఆవు పాలు కానీ ఏమన్నా శరీరం మీద చల్లుకొని స్నానం చేయడము, లేకపోతే కాసింతసేపు సూర్యుడి దగ్గర నుంచోవడము, ఇవన్నీ అసలు ఎంత ఈజీగా జరిగేవే కదమ్మా. ఇప్పుడు మనం చేయకపోతే తర్వాత తర్వాత చేద్దాం అనుకున్నా ఏమంటున్నారు, మంచమే పడ్డాక ఇలాంటివి ఇంకా చేయాలంటే వాళ్ళు చేయలేరు. కాబట్టి ఎప్పుడైతే మన చేతిలో సమయం ఉందో, శరీరం బాగుందో అప్పుడే ఇవన్నీ మనం ఉపయోగించుకోవాలన్నమాట.